Hi everyone, welcome back to vivanshka world. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాను. Hope you all are doing good. మేము మా నాయకమ్మ బోనాలు అయిన తర్వాత మేము కందూరి చేసామన్నమాట. మైసమ్మకు కూడా చేసాము. సో కందూరి అంటే ముస్లిమ్స్ వచ్చి చేస్తారు, మన పొలం దగ్గర బర్కత్ ఉంటుంది అని చెప్పేసి తెలంగాణ వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. సో దానికోసం ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మలీదా చేస్తున్నాం. మలీదా ముద్దలు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటాను. ఇలా రొట్టె చేసి షుగర్తో కానీ బెల్లంతో కానీ చేస్తారు.
బెల్లం వేస్తే ఉడుకుతుందా?
అండ్
తొందరగా ఉడుకుతుంది.
నిజమా? మరి ఇది అంత తీయ తీయగా రాదా?
కాదు కాదు, గంత కూర మళ్ళీ కారపొడి ఎందుకు ఎత్తాం? అది ఉడకడానికి అన్నట్టు.
కారం కారపొడి వేయక ముందు బెల్లం వేయాలి.
బెల్లం వేయాలి. తీసుకొచ్చి గిట్ల గిట్ల పొట్టు గిట్ల అని గింత వేయాలి. ఎంత తోటి బొక్కది కానీ కింద పడుతుంది. అందరూ.
సో అలా మటన్ ఉడకడానికి కొన్ని టిప్స్ చెప్పారు అండ్ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. కందూరు చేయడానికి మాకు ఒక వేప చెట్టు ఉంది, బట్ అది కూలిపోయేటట్టు ఉందని ఒక కనికి కడుతున్నారు. సో
ఎంత కష్టపడుతున్నాడు.
ఊదు అంటే ఉత్తల ఊదు అంటే.
ఊదు ఉఫ్ఫు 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 ఊదు అటు ఊదు.
అలా ఆ ఊదుని కొట్టిన తర్వాత మాకు పూజ ప్రిపరేషన్స్ జరిగాయి. జెండాలు రెండు తీసుకొస్తారు, వాటికి ఐదు సార్లు గంధంతో అచ్చులు వేశారనమాట. రెండింటికి ఐదైదు చేతులతో ఇలా అచ్చులు వేశారు. సో అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ ఎవరైనా కట్టుకోవచ్చంట, ఇలా దాగా కట్టారు. సో తర్వాత అక్కడ తీసుకువెళ్ళడానికి అన్నము ప్లస్ మటన్ అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా వివాన్ష్ ఎంత క్యూట్గా ఉన్నాడు. అండ్ ఇంకా బచ్చలు కూడా చాలా క్యూట్గా ఉంది, కనబడుతుంది. సో అందరూ అలా దాగా కట్టుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి పూజ చేస్తారనమాట. సో రెండు దాంట్లో తీసుకొని చేస్తున్నారు. సో పూజ చేస్తున్నారు, కాకపోతే మాకు లోపల ఏంటంటే టెన్షన్, చాలా వర్షం వచ్చేటట్టుంది. ఫుల్ ఏమంటారు, మేఘాలన్నీ కమ్ముకుపోయి ఉరుముతుంది, మెరుస్తుంది, చాలా భయమైంది ఏమవుతుందో ఏమో అన్నట్టు. బట్ ఎందుకంటే ఈ అన్నము ఈ కర్రీ అక్కడే కంప్లీట్ అవ్వాలి, ఇంటికి తీసుకురావద్దంట. సో వేస్ట్ అవుతుందేమో అని భయపడ్డారనమాట మా బావ వాళ్ళు. అలా పూజకైతే ప్రిపరేషన్స్ అయ్యాయి, పూజ చేశారు.
ఎప్పుడో నైన్ ఇయర్స్ బ్యాక్
మా పెళ్ళైన కొత్తలో చేశారనమాట. సో అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడే మా పిల్లలు పుట్టాక అండ్ బావి దగ్గర మంచిగా అనిపించాలి అని చెప్పి పంటలు బాగా పండాలని ఇట్లా చేస్తారనమాట. సో అందరూ వస్తారు, చాలా నమ్ముతారు అండ్ బాగా జరుగుతున్నాయి ప్రిపరేషన్స్ కూడా. బట్ లోపల మాత్రం మా టెన్షన్ మాకు అలానే ఉంది, ఏం జరుగుతుందో అని. సో గంధం అందరికి పూసారు, దాగా అందరికి కట్టారు, అందరు చేసుకోవచ్చు అని.
అది షెర్పా.
Only two three.
अद्दीन सैयद सादुल हसन बाबा की दोस्ती अद्दीन इटद्दीन सैयद सादुल हसन बाबा की दोस्ती अद्दीन सैयद सादुल हसन बाबा की दोस्ती अद्दीन.
జై నాని దా ఒకటి పట్టుకుందా.
నువ్వు పాపని ఎత్తుకుంటా. ఇంకొకరు ఇంకొకరు ఇది పట్టుకోమ్మా. ఏ ఓ ఇప్పుడు రైట్.
ఇంకెందుకని ఆయన
సయ్యద్ సాదుల్ హసన్ బాబా की दोस्ती अद्दीन सैयद सादुल हसन बाबा की दोस्ती अद्दीन.
నన్నది నన్నది.
ఆ పూజ దగ్గర ఒక కనిక రెండు జెండాలు కట్టి పూలు పెట్టి ప్రే చేశారనమాట. ముస్లిమ్స్ కదా, సో అలా ప్రే చేసి అందరూ మంచిగా ఉండాలని అందరికీ దువా ఇచ్చి బ్లెస్ చేశారు. మా క్యూట్గా ఉంది కదా మా బచ్చులు అండ్ వివాన్షు ఎంత క్యూట్గా ఉన్నారో అసలు, ఏం అల్లరి చేయలేదు. సో అలా ప్రే చేసిన తర్వాత అక్కడ షర్బత్ కుండ ఉంది అండ్ మలిద ముద్దలు ఉన్నాయి. ఫస్ట్ దేవునికి అవన్నీ పెట్టి అగరబత్తి అవన్నీ వెలిగించి ధూపం దీపం పెట్టి అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి చెప్పారు. ప్రతి ఐదు శుక్రవారాలు అక్కడ దీపం వెలిగించాలి, ధూపం వేయాలని చెప్పేసి చెప్పారు. అందరికీ ఆ షర్బత్ పూజ అయిన తర్వాత ఇచ్చారనమాట, మలిదలు కూడా ఇచ్చారు. తర్వాత అక్కడ అందరినీ ప్రే చేయమని చెప్పి వెళ్ వెళ్ళిపోయారు. ఇంకా మాకు మాత్రం లోపల టెన్షన్ ఉంది, అందరు చుట్టాలందరూ వస్తున్నారు, ఏమవుతుంది వర్షము అని చెప్పేసి. సో అనుకున్నట్టే స్టార్ట్ అయింది వర్షం. చాలా బాగా అంటే బాగా పడింది. మేము ఆ ట్రాక్టర్ కింద దాక్కున్నాము. అసలు ఎలా ఉందో మా సిచ్యుయేషన్ చూడండి ఒకసారి.
మంచిగా కట్టేసుకొని కూర్చుంది బీపీ.
అప్పటికే ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉండే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our.